మంచు ఫ్యామిలీలో చాలా అంటే చాలా గొడవలు జరుగుతున్నాయి. అసలు ఈ గొడవలు ఎందుకు జరుగుతున్నాయి? మాకొచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆస్తి పంపకం విషయంలోనే గొడవలు జరుగుతున్నాయని చాలా న్యూస్ అయితే వచ్చింది. మంచు మనోజ్‌కి ఆస్తి విషయంలో కొంచెం తగ్గించి, మంచు విష్ణుకి ఎక్కువిచ్చడం వలన మంచు ఫ్యామిలీలో గొడవలైతే జరుగుతున్నాయి. అయితే ఇక్కడ ఏమైందంటే మోహన్ బాబు మంచు మనోజ్‌ని కొట్టాడని చెప్పి manchu manoj పోలీస్ స్టేషన్‌కెళ్ళి మోహన్ బాబు మీద అయితే ఫిర్యాదు అయితే చేశాడు. అయితే ఇక్కడ రివర్స్ ఏమైందంటే మోహన్ బాబు తిరిగి manchu manoj మీద అయితే కేసు పెట్టాడు. ఇలా వాళ్ళ మీద వాళ్ళే కేసు పెట్టుకోవడంతో పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు, అసలు ఏం జరిగిందని. ఇదంతా ఆస్తి విషయంలోనే గొడవలు జరుగుతున్నాయి. ముఖ్యంగా తిరుపతిలో ఉన్న ఒక స్కూల్ విషయంలో అది ఎవరికి చెందాలన్న విషయంలోనే వీళ్ళైతే గొడవలు చేస్తున్నారు. ఎవరైతే manchu vishnu కానీ manchu manoj కానీ. అయితే manchu vishnu manchu మనోజ్కి ఇంటికి వెళ్ళి నిన్ను కొడతా, నిన్ను చంపేస్తా అని చాలా అంటే చాలా మాటలు అన్నాడని manchu manoj అయితే చెప్తున్నాడు. ఆ వీడియోలు కూడా manchu manoj అయితే ట్విట్టర్లో కానీ యూట్యూబ్లో కానీ పోస్ట్ చేశాడు. మోహన్ బాబు దగ్గర ఉన్న ఒక వినయ్ అనే వ్యక్తి manchu manoj మీద దాడి చేయడంతో మంచు మనోజ్కి చాలా అంటే చాలా గాయాలు తగ్గడంతో manchu manoj అయితే హాస్పిటల్లో అయితే ఉన్నాడని అతను manchu manoj అయితే ట్వీట్ చేశాడు. అతని కాలుకు కానీ అతని హ్యాండ్కి కానీ చాలా తీవ్రమైన గాయాలైతే అయినాయని వాళ్ళ ఇంటికి వచ్చి ఎవరైతే manchu manoj ఇంట్లో ఇల్లు ఉంటుందో అతని ఇంటికి వచ్చి వీళ్ళైతే దాడి చేశారంట. కారు కానీ అక్కడ కారు ఉంటుంది, కారు కూడా పగలగొట్టారు. అలానే ఇల్లు అద్దాలు పగలగొట్టారని అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో అయితే రికార్డ్ అయితే అయ్యిందని manchu manoj అయితే చెప్తున్నాడు. అలానే పోలీసులు ఆ సీసీటీవీ ఫుటేజ్ని అయితే చెక్ చేస్తున్నారు, ఏం జరిగింది అనేది. పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇంకా నిజ నిజాలు అయితే ఇందులోకి రావాల్సి వస్తుంది. మోహన్ బాబు దగ్గర ఉండే వినయ్ అనే వ్యక్తి అతను మోహన్ బాబు చెప్తేనే మన మనోజ్ పై దాడి చేశారని కొన్ని న్యూస్ అయితే వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమో మన పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. ఇండస్ట్రీలో కానీ బయట ఏదన్నా జరిగితే ఫస్ట్ రియాక్ట్ అయ్యేది మంచు ఫ్యామిలీ. అలాంటి మంచు ఫ్యామిలీలో ఇప్పుడు గొడవలు అయితే జరుగుతున్నాయి. అయితే రీసెంట్గానే మంచు మనోజ్కి అయితే మ్యారేజ్ అయింది. ఆ మ్యారేజ్లో కూడా గొడవలు అయినట్టు తెలుస్తుంది. కానీ అప్పుడు మనకు బయట పెట్టలేరు. ఇప్పుడైతే అప్పుడు మ్యారేజ్లో కూడా ఫైటింగ్స్ అయినాయని ఇప్పుడు కొన్ని న్యూస్ అయితే వస్తున్నాయి. అలానే కొన్ని రోజుల నుంచి కొన్ని నెలల నుంచి చూసుకుంటే manchu manoj ఎవరైతే వ్యక్తి ఉన్నాడో వాళ్ళ తండ్రి ఇతన్ని దూరం పెట్టడము ఇవన్నీ జరుగుతున్నాయంట. ఇవి నిజమో ఏంటిదో ఇంకా తెలియాల్సింది ఉంది. ఈ మంచు ఫ్యామిలీలో ఆస్తి పంపక విషయంలో manchu manoj అయితే గాయపడ్డాడని చాలా అంటే చాలా న్యూస్ అయితే వస్తుంది. అతను హాస్పిటల్లో ఉండి సిటీ స్కానింగ్ కానీ ఎక్స్రే కానీ చాలా తీసి అవి ఫొటోస్ అయితే ఇవన్నీ ఉంటాయి సిటీ స్కానింగ్ అవైతే ట్విట్టర్లో కానీ యూట్యూబ్లో కానీ manchu manoj మేనేజ్మెంట్ వాళ్ళైతే పోస్ట్ చేశారు. ఇండస్ట్రీలో మంచిగా ఉండే మంచు ఫ్యామిలీలో అయితే ఫైటింగ్స్ అయితే జరుగుతున్నాయి. అసలు ఏమైంది నిజ నిజాలు అయితే తెలియాల్సి వస్తుంది. కొంతమంది ఏమంటున్నారంటే మంచు మనోజే కావాలని తిరిగి కేసు పెట్టాడు, అసలు మోహన్ బాబు తప్పేం లేదు, manchu manoj ఆస్తి కోసమే ఇలా చేశారని చాలామంది అయితే అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు. పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. నిజాలు ఏంటియో వాళ్ళైతే త్వరలో చెప్తానని చెప్పారు. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.